Praise Lord. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మీకు అందరికీ యేసు నామములో శుభవందనాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చినట్టి ఈ శ్రేష్టమైన తరుణాన్ని, సమయాన్ని వ్యర్థంగా పోకుండా కొద్దిసేపు దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాము. మరి యోహాను సువార్త రెండవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనము చదువుకుందాము. ఐదవ వాక్యాన్ని చదువుకుందాము. ఆయన తల్లి పరిచారకులను చూసి ఆయన మీతో చెప్పినది చేయుడని చేయుడని నేను ఇక్కడ మనం చూసినట్లయితే యేసు ప్రభు వారు తల్లి మరియమ్మ చూసి పరిచారకులను చూసి అక్కడ చెప్తున్న మాట ఏంటంటే, ఇక్కడ ఆయన తల్లి పరిచారకులను చూసి ఆయన మీతో చెప్పింది చేయడు. ఆ పరిచారకులను చూసి ఆయన మీతో ఏం చెప్తాడో అది మీరు చేయండి అని ఈ సమయంలో చెప్తున్నట్లు మనం చూస్తున్నాం. అవును, దేవుడు కొన్ని విషయాల్లో మనతో చెప్తాడు. మనతో చెప్పినప్పుడు మనం వాటిని ఫాలో అవ్వాలా, వాటిని అనుసరించి నడుచుకోవాలా. నడుచుకుంటే నీకు సకల ఆశీర్వాదం దేవుడు ఇస్తాడు. ఏమి నిన్ను దేవుడు కాపాడి భద్రపరుస్తాడు. నీ కుటుంబాన్ని దేవుడు భద్రపరిచి సహాయం చేస్తాడు. వినాలా, విన్నప్పుడు విని చూడండి, ఆయన చెప్పింది ఏం చెప్తాడో ఈ ఉదయకాలంలో ఒకసారి మనం ఆలోచించుకున్నాం. వివాహానికి పిలువబడినారు. మరి యేసు ఆయన శిష్యులు పిలువబడినారు. అక్కడ మరియా కూడా పిలువబడింది. అది కనాను వివాహ సందర్భము. నీళ్లు ద్రాక్షారసం అయిపోయింది, ద్రాక్షారసం లేదని చెప్పుకుంటున్నారు. ఇంతలోపల అది యేసయ్య సేవ కనబడింది. యేసయ్య శిష్యులతో చెప్తున్నాడు, అక్కడ ఆరేసి రాతి బండలు పెట్టండి, వాటితో నీళ్లు నింపండి అని చెప్పాడు. ఈ మాట ఆ సందర్భంలో దేవుడు చెప్పాడు, యేసయ్య చెప్పాడు. యేసయ్య చెప్పినప్పుడు శిష్యు ఆ పరిచారకులు ఏం చేస్తారంటే, మరో ప్రశ్న వేయకుండా, మరి మాట మాట్లాడకుండా ఏం చేస్తారంటే, యేసయ్య ఏం చెప్పాడో దాన్ని వారు అక్కడ ఆరు రాతి బాణలో నిండా నీళ్లు నింపి వారు ఏం చేస్తారంటే ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అవును, ఆరు రాతి బాణలో నీళ్లు నింపారు, చెప్పింది చేశారు. ఈరోజు నువ్వు నేను కూడా యేసయ్య ఏం చెప్తాడో మనకు అది మనం చేయాలా, అది మనం చేయాలా. చూడండి, ఒక మాట ఆది కాండంలో మనం గమనించినట్లయితే ఇరవై రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ ఒక మాట దేవుడు అబ్రహాంతో చెప్పాడంట. ఏం చెప్పాడంటే పద్దెనిమిది వచనం చదువుకుందాం. మరియు నీవు నా మాట వినినందున భూలోకంలోని జనులన్నీ నీ సంతానం వల్ల ఆశీర్వదించబడును.
చూసారా, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, అబ్రహాముతో స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్నాడు. మరి నీవు నా మాట వినినందున భూలోకంలోని జనులన్నీ అన్నీ నీ సంతానములు ఆశీర్వదించబడింది. అబ్రహాము దేవుని మాట విన్నాడంట. ఏం విన్నాడు? ఆది కాండంలో ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనంలో గమనించినట్లయితే దేవుడు అబ్రహాంతో చెప్పాడు, అబ్రహామా, నీకు కానీ ఒక కుమారుని ఇస్సాకును నాకు బలిగా ఇవ్వటానికి మరి నేను చెప్పే స్థలంలో తీసుకెళ్ళి ఇవ్వాలా, బలి అర్పించాలా. పర్వతంలో మోరియా పర్వతం అనే స్థలంలో నువ్వు నీ కుమారుని తీసుకుని పోయి బలి అర్పించాలని చెప్పి దేవుడు నో అబ్రహాంతో చెప్పాడు. అబ్రహాంతో చెప్పినప్పుడు అబ్రహాము పొట్టేలునో లేకుంటే కోడినో లేకుంటే ఒక దేన్ని ఒక దాన్ని బలి ఇవ్వమంటే ఇవ్వగలుగుతాం, మనం చేయగలుగుతాం. కానీ ఏకైక కుమారుడైన ఇస్సాకును లేక లేక వృద్ధాప్యంలో పుట్టిన అబ్రహాముకి ప్రేమించే కుమారుడైన ఇస్సాకును బలిగా ఇవ్వమంటే ఏ తండ్రి అంగీకరిస్తాడు? ఏ తల్లి అంగీకరిస్తుంది? ఎవరు అంగీకరిస్తారు? ఒకసారి ఎంత విశ్వాసులైనా ఎంత గొప్పవారైనా ఒకసారి ఆలోచించుకోండి. అయితే అప్పుడు అబ్రహామును మనం చూస్తున్నట్లయితే దేవుడు ఏం చెప్పాడో, నీకు గాను ఒక కుమారుని ఇస్సాకును బలి అర్పించాలా, నేను చూపించే పర్వతంలో ఒక పర్వతం మీదకి మోరియా పర్వతంలోకి వెళ్ళి అక్కడ నువ్వు బలి అర్పించాలన్నప్పుడు దేవుని మాటకు విధేయుడై దేవుని మాటకు లోబడి తన కుమారుని తీసుకొని, కట్టెలు తీసుకొని, నిప్పు తీసుకొని, కత్తి తీసుకొని గాడిద మీద ప్రయాణమై పనివారిని తీసుకెళ్ళాడు పనివారిని తీసుకెళ్ళాడు. అయితే అక్కడ తన కుమారుని ఇస్సాకు అడిగాడు, నాన్న బలికి ఎక్కడ కట్టెలు ఉన్నాయి, నిప్పు ఉంది, కత్తి ఉంది, అన్నీ ఉన్నాయి, మరి బలి బలేది, గొర్రెపిల్లేది అంటే ఓ చూసుకుని చెప్పి దేవుని మీద భారం వేశాడు. భారం వేసి వెళ్ళి ఇద్దరు కలిసి ఈసాకు అబ్రహాం ఇద్దరు కలిసి బలిపీఠం కట్టి ఆ బలిపీఠం మీద ఈసాకును కాళ్ళు చేతులు కట్టి పడవను పెట్టి ఈసాకును బలి అర్పించని కత్తి ఎత్తాడు అబ్రహాం. కత్తి ఎప్పుడు ఎత్తాడో దేవుడు చూసి, అబ్రహాము అబ్రహాము ఆగు, నువ్వు ఇందువల్ల నాకు భయపడుతున్నావు అని చెప్పేసి అబ్రహామును అక్కడ ఆఫ్ చేసి పక్కనే కొమ్ములు తిరిగిన పొట్టేళ్ళుంటే వెనక తట్టు దాన్ని తీసుకొచ్చి బలి అర్పించమన్నాడు. దీనివల్ల అబ్రహాము దేవుని మాట ఏమైందంటే విన్నాడు, చేశాడు. అందుకే దేవుడు ఇటు అంటు ఇక్కడ అంటున్నాడు, మరి నువ్వు నా మాట వినినందున నీ వలన భూమి మీద సంతానం అంతా కూడా ఆశీర్వదించబడుతుందని చెప్పి అబ్రహామును అక్కడ ఆశీర్వదించినట్లు మనం చూస్తున్నాం. ఈరోజు ప్రేమటోళ్ళారా, వాక్యం వింటున్నా నా ప్రేమంట సహోదర సహోదరి, మరి నీవు దేవుని మాట వింటున్నావా? ఇన్ని దాని ప్రకారంగా జీవిస్తున్నావు, నడుచుకుంటున్నావా? వినటం కాదు, వినటం వల్ల వేరు కాదు, విని దాన్ని అనుసరించి నడుచుకుంటం వల్ల నీకు ఆశీర్వాదం ఉంటుందని చెప్పి దేవుని మాటలు ఈ ఉదయకాలం సమయంలో నీ మధ్యకి మేము ఉదయకాలంలో దేవుడు తీసుకొచ్చినాడు. కాబట్టి దేవుడి మాట వింటామా?
దేవుడు నీతో ఆయన ఏం చెప్తాడో అది చేయమని చెప్పి, అవును దేవుడు చెప్పాడు, అబ్రహాంతో చెప్పాడు, అబ్రహాం చేశాడు, చేసి చూపించాడు. కాబట్టి అబ్రహాం ఏం చేశాడు? దేవుడు ఆశీర్వదించాడు. ఈరోజు నీ కుటుంబాన్ని నిన్ను కూడా ఆశీర్వదించాలంటే నువ్వు దేవుని మాట వినాలా, దేవునికి లోబడాలా, దేవుని సన్నిధిలో జీవించాలా, దేవుని పని చేయాలా. తలవంచండి, మనం ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో చక్కటి మాటల ద్వారా మమ్మల్ని బలపరిచావు, భద్రపరిచావు. ఇంకా కూడా అనేక మంది రక్షించబడటానికి, వినటానికి, నా నీ మాటల ప్రకారం జీవించడానికి సహాయం చేయమని, సాతాను లయపరచమని, స్థిరపరచమని వాక్యాన్ని సహాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.